మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం దేవునితో నిజమైన సంబంధం. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడు నుండి పద్నాలుగు వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ తన నలుగురు పిల్లలమైన మమ్మును ప్రతి ఆదివారం తప్పకుండా చర్చికి హాజరయ్యేలా చూసుకునేది. నేను యుక్త వయస్సుకు రాగానే బాప్తీసం పొందాను, నిర్ధారణ కూడా జరిగింది. కాలేజీలో చదువుకుంటున్నప్పుడు ఒక వ్యక్తితో నాకు పరిచయమైంది. తర్వాత అతడు ఒక పాస్టర్ అయ్యాడు. నేను అతనినే వివాహం చేసుకున్నాను. వేరొకసారి నేను ప్రతి వారం తప్పకుండా చర్చికి హాజరవ్వడం కొనసాగించాను. నేను కొయర్లో పాటలు పాడేదాన్ని, సంఘ కమిటీల్లో సభ్యురాలిగా నా శక్తి కొలది దేవుని సేవకు సహకరించేదాన్ని. అయితే నాకు ముప్పై ఐదేళ్ల వయసులో ఒక ఆధ్యాత్మిక రిట్రీట్లో పాల్గొనేంత వరకు నేను ఇంతకాలం నాకు దేవునితో నిజమైన వ్యక్తిగత సంబంధం లేదనే విషయం నాకు అర్థం కాలేదు. ఆ రిట్రీట్లో నేను నా భక్తి విశ్వాసాల్లో తప్పనిసరైన కొన్ని మార్పులు చేసుకోవాలని గ్రహించాను. ప్రభువును మరొకరి మంచి కాపరిగా కాకుండా నాకు నేనుగా తెలుసుకోవాలని ఆశించాను. అప్పటి నుండి ప్రభువుతో నిజమైన వ్యక్తిగత సంబంధాన్ని వృద్ధి చేసుకోవడానికి కృషి చేశాను. బైబిల్ చదవడం, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడం, ఆరాధనలో చురుగ్గా పాల్గొనడం ద్వారా ప్రభువును మరింతగా తెలుసుకోగలిగాను. మనలో ప్రతి ఒక్కరము యేసుక్రీస్తుతో మన వ్యక్తిగత సంబంధానికి మనమే బాధ్యులం.
ఈరోజు నేను ప్రతి వారం మానకుండా చర్చిలో ఉంటున్నాను, కానీ ఇది ఇదివరకట్లా మా అమ్మ లేక నా భర్త కారణం కాదు. అయితే వారిద్దరి ప్రభావాన్ని బట్టి నేను వారికి కృతజ్ఞురాలిని. నేను ఆధ్యాత్మికంగా ఈ స్థితిలో ఉండాలని ఆశించడం మాత్రమే కాక నా శక్తి లోపం లేకుండా ప్రయత్నించాను. కాబట్టి నేను ఇప్పుడీ స్థితిలో ఉన్నాను. ఇది ఎంతటి ఆశీర్వాదం! నేటి ధ్యానం: ఆరాధనకు హాజరవడం ఒక డ్యూటీ కాదు, అది ఒక ధన్యత. ప్రార్థన: తండ్రి, నిన్నును నీ కుమారుడైన యేసుక్రీస్తును ఎరిగే అవకాశం మాకిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు మాకు బోధించిన మార్గంలో జీవిస్తూ నీకు నమ్మకమైన విధేయత చూపుటకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: ఆధ్యాత్మిక రిట్రీట్స్లో పాల్గొంటున్నవారు తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ట్రిషియా రోయి, టెక్సాస్, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు
మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.